ఐదో తారీఖు పొట్టేపడం కలుజ మీద ఆ బ్రిడ్జి శంకుస్థాపన చేసిన వెంటనే చికిత్స కోసం కేరళ వెళ్తున్నాను న్యూరో సమస్యలతో ఇబ్బందులు పడుతున్నాను గత కొంతకాలంగా మరీ ముఖ్యంగా ఎడమకాలు న్యూరో సమస్య బాగా ఇబ్బంది పెడుతుంది ఈ పరిస్థితుల్లో డాక్టర్ల సూచన మేరకి ఆయుర్వేదిక వైద్యం దానికి పరిష్కారం అని చెప్పని చెప్పటం కేరళలోని కొట్టక్కలకి ఎల్లుండి ఉదయం పొట్టేపాడ బిడ్జ్జి శంకుస్థి వెంటనే వెళ్ళటం జరుగుతుంది ఇరవై నుంచి ముప్పై రోజుల పాటు కనీసం ఇరవై రోజులు అక్కడ అక్కడి నుంచి లేదా ముప్పై రోజులు అది అక్కడ డాక్టర్లు నిర్ధారిస్తారు కాబట్టి ఈ నెల రోజుల పాటు కూడా సుమారుగా నెల రోజుల పాటు నెల్లూరు రోజుల ప్రజలకే అందుబాటులో ఉన్నాను నేను అందుబాటులో ఉన్నా లేకున్నా ఎప్పట్లాగే నా తమ్ముడు కోటమిరెడ్డి గిరిజారెడ్డి అదేవిధంగా ఎమ్మెల్యే కార్యాలయం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉండే తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు కోర్ క్లస్టర్ ఇన్ఛార్జీలు డివిజన్ అధ్యక్షులు కార్పొరేటర్లు సర్పంచులు ఎంపీటీసీలు మండల ప్రజాపరిషత్ అధ్యక్షులు అందరూ అటు మేయర్ గారు అందరూ కూడా రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ పక్షాన ప్రజలకు అందుబాటులో నిరంతరం ఎప్పట్లాగే ఉంటారు